కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటుపై స్పష్టత కరువైంది. జనవరిలో ప్రభుత్వం వేగంగా ఏర్పాటు చేస్తామని ప్రకటించినప్పటికీ ఐదు నెలలు గడుస్తున్నా ఆ దిశగా ఎటువంటి ముందడుగు పడలేదు. ఈ నేపథ్యంలో గత వేతన సంఘాల అనుభవాలు, ప్రస్తుత జాప్యానికి కారణాలు, సామాజిక మాధ్యమాల్లో చెలరేగుతున్న పుకార్లపై ఈ సమగ్ర విశ్లేషణ అండి. ఇక గతంలో వేతన సంఘాల ఏర్పాటుకు ఆరు నెలల సమయం పట్టేదని, కానీ ఈసారి ప్రక్రియను వేగవంతం చేసి త్వరలోనే ఎనిమిదవ వేతన సంఘాన్ని ఏర్పాటు చేస్తామని ప్రభుత్వం హామీ ఇచ్చింది. పే కమిషన్ నిర్మాణం, సభ్యుల ఎంపికపై తమకు ఇప్పటికే ఒక స్పష్టమైన అవగాహన ఉందని, సుమారు నలభై మంది ఉద్యోగులను వివిధ కేటగిరీల నుంచి కమిషన్లో పనిచేయడానికి తీసుకుంటామని కూడా మార్చిలో ప్రకటించింది. అలాగే ఇక చారిత్రకంగా ఆరవ వేతన సంఘం మినహా మిగతావన్నీ డ్యూ డేట్కు కనీసం ఏడాదిన్నర ముందే ఏర్పాటయ్యాయి. ఆరవ సిపిసి ఏర్పాటు డ్యూ డేట్ తర్వాత పది నెలలకు జరగడం ఒక అసాధారణ. అలాగే ఏడవ సిపిసి చాలా ముందుగానే ప్రకటించిన అధికారిక ఏర్పాటుకు సుమారు ఐదు నెలల సమయం పట్టింది. ప్రస్తుతం ఎనిమిదవ సిపిసి ఆర్పిఎస్సి విషయంలో కూడా ప్రకటన జరిగి ఐదు నెలలు దాటినా ఏర్పాటు జరగలేదు. ప్రభుత్వం త్వరగా ఏర్పాటు చేస్తామని ఇచ్చిన హామీ నెరవేరలేదని స్పష్టమవుతుంది. అయితే వేతన సంఘం ఏర్పాటులో జాప్యం జరుగుతున్న కొద్దీ సామాజిక మాధ్యమాల్లో పుకార్ల ప్రవాహం ఎక్కువైంది. ఈ వాదంతులు ఉద్యోగుల్లో అవసరమైన ఆశలను, ఆందోళన ఆందోళనను సృష్టిస్తున్నాయి. అలాగే ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ఒకటి పాయింట్ తొంభై రెండు ఉంటుందట, రెండు పాయింట్ యాభై ఏడు కాదట అని కొన్ని ప్రముఖ పత్రికలు సైతం కథనాలు ప్రచురిస్తున్నాయి. కనీస వేతనం పద్దెనిమిది వేల నుండి ముప్పై ఆరు వేలకి పెరుగుతుందని లెక్కలతో సహా ప్రచారం చేస్తున్నాయి. అలాగే అసలు డిఏ కట్ చేస్తారట, జీతాలు కూడా వస్తాయో రాదో అని ఉద్యోగులను భయపెట్టే పోస్టులు కూడా ఉన్నాయి. ఇక వాస్తవం ఏంటంటే వేతన సంఘం ఇంకా ఏర్పాటు కాలేదు. చైర్మన్, సభ్యులు ఎవరో కూడా తెలియదు. ఉద్యోగ సంఘాల నుంచి వినతులు స్వీకరించలేదు, చర్చలు జరగలేదు. ఇలాంటి పరిస్థితుల్లో ఫిట్మెంట్ ఫ్యాక్టర్, కనీస వేతనం వంటివి ఎలా ఖరారవుతాయి? ఇది పూర్తిగా అసాధ్యం. ఈ పుకార్లు ముఖ్యంగా జాతీయ సమ్మె వంటి కార్యక్రమాల నేపథ్యంలో ఉద్యోగులను తప్పుదోవ పట్టించడానికి, వారిలో గందరగోళం సృష్టించడానికి కొందరు మేధావులు ఉద్దేశపూర్వకంగా వ్యాప్తి చేస్తున్నారు. ప్రభుత్వం అధికారికంగా కారణాలు చెప్పినప్పటికీ కొన్ని అంశాలను అంచనా వేయవచ్చు. అలాగే ప్రపంచవ్యాప్తంగా నెలకొన్న ఆర్థిక అనిశ్చితి, యుద్ధ వాతావరణం వంటివి ప్రభుత్వ ప్రాధాన్యతలను ప్రభావితం చేసి ఉండవచ్చు. అలాగే వేతన సంఘం సిఫార్సుల వల్ల ప్రభుత్వ ఖజానాపై పడే భారీ ఆర్థిక భారాన్ని అంచనా వేయడంలో ప్రభుత్వం నిమగ్నమై ఉండవచ్చు. అలాగే ఏడవ వేతన సంఘంలోని కొన్ని అనామాలీస్ ఇంకా పరిష్కారం కాకపోవడం కూడా ఒక కారణం కావచ్చు. ఇక ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటుపై ప్రభుత్వం ఇచ్చిన హామీ నెరవేరడంలో జాప్యం జరుగుతున్న మాట వాస్తవం. కారణాలు ఏమైనప్పటికీ ఈ ఆలస్యం ఉద్యోగుల్లో అనిశ్చితిని పెంచుతుంది. ఈ సమయంలో ఉద్యోగులు, పెన్షనర్లు సామాజిక మాధ్యమాల్లో వచ్చే నిరాధారమైన వార్తలను నమ్మకుండా అధికారిక ప్రకటన కోసం వేచి చూడటం ఉత్తమం. పే కమిషన్ ఏర్పాటు కాకుండా దాని సిఫార్సులపై ఊహాగానాలు చేయడం కేవలం కాలయాపన తప్ప మరొకటి కాదు. ప్రభుత్వం త్వరగా స్పందించి వేతన సంఘాన్ని ఏర్పాటు చేసి ఉద్యోగుల ఆందోళనకు తెరదించాలని ఆశిద్దాం.